Welcome to Nannaya news T V. నేను ఆనంద్. All India and Khelo India University Games weight lifting పోటీలలో ఆదికవి నన్నయ యూనివర్సిటీ క్రీడాకారులు ఎంతో ప్రతిభను కనపరిచి బ్రాంజ్ మెడల్స్ను సాధించారు. ఈ సందర్భంగా వీసీ ఆచార్య కె పద్మరాజు క్రీడాకారులను అభినందించి వివరాలు తెలియజేశారు. ఒకే కుటుంబానికి చెందిన బైరెడ్డి రాజేశ్వరి, బైరెడ్డి చంద్రికలు ఆల్ ఇండియా గేమ్స్లో వెయిట్ లిఫ్టింగ్ పోటీలలో మెడల్స్ను సాధించారని, విశ్వవిద్యాలయ ఔన్నత్యాన్ని, ఖ్యాతిని పెంపొందించారని వీసీ విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
నా పేరు బైరెడ్డి రాజేశ్వరి. నేను విజయనగరం జిల్లా, మాది నెల్లిమర్ల గ్రామం. ఆ, నేను డిఆర్కే రెడ్డి కాలేజ్లో చదువుతున్నాను. ఆ, నన్నయ్య యూనివర్సిటీ వస్తుంది దానికి. నేను ఆల్ ఇండియా నేషనల్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. దానికి ముందు సౌత్ జోన్లో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో అయినప్పుడు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. నాకు రైల్వే జాబు ఆ, రైల్వే జాబ్ తీసుకోవాలని చెప్పి చాలా ఆశ ఉండేది. ఇప్పుడు ఈ మెడల్ అచీవ్మెంట్తో నాకు రైల్వే జాబ్ కూడా వచ్చేసింది. నేను thanks చెప్పాల్సింది ఇక్కడ వీసీ గారికి, ఆ, రామ్ గోపాల్ వర్మ సార్కి, రమణ సార్కి, నేను నా ఫస్ట్ నా పేరెంట్స్కి, నా కోచెస్ కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you so much.
నా పేరు చంద్రిక. నేను డిఆర్కే కాలేజ్ రెడ్డి కాలేజ్లో బీపీడీ చేస్తున్నా. నేను మొన్న జరిగిన సౌత్ ఇండియా సౌత్ జోన్లో బ్రాంజ్ మెడల్ సాధించా, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో జరిగిన వాటిలో. తర్వాత ఆల్ ఇండియాలో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఆ తర్వాత ఖేలో ఇండియా యూనివర్సిటీలో అరుణాచల్లో జరిగిన దాంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఇంకా పై స్థాయిలో కామన్వెల్త్ ఛాంపియన్షిప్ గేమ్స్ ఆడాలని నా గోల్. నా తల్లిదండ్రుల సహాయంతో ఇంతవరకు నేను వచ్చాను. ఇక ముందు కూడా వెళ్తాను వాళ్ళ సహాయంతో. ఇక్కడ సార్కి అందరికీ చాలా thanks, నాకు చాలా హెల్ప్ చేశారు.